మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట తీయకుని మీదకు వచ్చినారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవముగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ఆరాధన చేసుకొని మనం వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. జీవముగలిగిన దేవుని పిల్లర, మనం చూడగలిగితే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనంలో ఒక మాట రాయబడింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనంలో, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణా హృదయులై క్రీస్తునందు క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరికొకరు క్షమించుకొనుడి అని రాయబడింది దేవుని పిల్లరా. అంటే భూమి మీద మీకు క్షమ అనే గుణం అనేది ధరించుకోవాలి నాయన. ఎందుకంటే దేవుడు క్రీస్తునందు మిమ్మల్ని క్షమించిన ప్రకారము అంటే దేవుడికి ఎంత కోపం అంటే మనం చిన్న తప్పు చేసిన మరుక్షణమే ఆయనంట తన ఖడ్గానికి పొదును పెడతాడంట దేవుని పిల్లరా. గడ్డి మీద కురియు మంచు లాంటిది దేవుని ప్రేమ అని రాయబడింది దేవుని పిల్లరా. కానీ మనం చేసే అపరాధములను పాపములనంట క్రీస్తు ద్వారా దేవుడు మనలంట క్షమించాడంట. యేసుక్రీస్తు వారి ద్వారా తమ ఆత్మలకు తండ్రి అయిన దేవుడంటే మన పాపములను క్షమించిన ప్రకారము, అంటే మీరు చేస్తున్న పాపాలు దోషాలు నేను కూడా ఏం చేస్తానంటే మిమ్మల్ని క్షమించండి. మీరు కూడా కరుణాహృదయము కలిగిన వారై ఒకరి ఎడల ఒకరి తప్పిదములు బలహీనతలు పాపాలు క్షమించండి. అంటే నేను మిమ్మల్ని క్షమించిన ప్రకారం కానీ మీరు కానీ క్షమించకపోతే నా ఉగ్రతకి నా కోపంకు మీరు బలైపోతారు అని చెప్పేసి దేవుని పిల్లరా ఇక్కడ దేవుడు మనకి తెలియచేస్తున్నాడు. కనుక మన ఎడల ఎవరన్నా తప్పు చేస్తే కరుణాహృదయము కలిగిన వారమై వారిని మనం క్షమిద్దాం దేవుని పిల్లరా. వారిని మనం క్షమిస్తే గొడవలు ఉంటాయా? కొట్లాటలు ఉంటాయా? తిట్టుకోవటం ఉంటుందా? ఒకళ్ళాస్తే ఒకళ్ళు దోసుకోవటం ఉంటుందా? ఉండదు కదా దేవుని పిల్లరా. దేవుడు మనల్ని క్రీస్తునందు క్షమించిన ప్రకారము మనం కూడా కరుణాహృదయం కలిగి క్షమాపణ కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. అలా ఉండే భాగ్యం ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, క్షమ కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగో నాయన, నువ్వు ప్రభువునందు మా పాపము క్షమించి ఉన్నావు నాయన. కనుక మేము కూడా ఒకళ్ళ ఎడల ఒకళ్ళు క్షమా గుణము కలిగిన వారమై క్షమించే భాగ్యమే మాకీమని అడుగుతున్నాం తండ్రి నాయన. మాకు మేమైతే క్షమించలేమయ్యా, మాకు మేమైతే తగ్గించుకోలేము తండ్రి, మాకు మేమైతే లోబడలేము తండ్రి. కానీ అట్టి మనసును మాకు ఆయుధముగా మీరు ధరింపచేసినైనా యవన బిడ్డలు మొదలుకొని ఇదిగో నా తండ్రి ముసల వరకు వారికి కూడా క్షమించే ఒక ఆయుధంనే మీరు గుణంగా ధరింపచేసిన తండ్రి. మేమందరం కూడా ఒకళ్ళ ఎడల ఒకళ్ళ ప్రేమ కలిగి మంచిగా ఐక్యత కలిగి నెమ్మదిగా ఉండినట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.